PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
పొదుపు సంఘాల సొమ్ము రెండు కోట్ల పైగా స్వాహా. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం చెయ్యవరం గ్రామానికి చెందిన డ్వాక్రా సంఘాల సొమ్ము రెండు కోట్లకు పైగా సంఘమిత్రాల చేతివాటం ప్రదర్శించి కాజేశారు. ఈ విషయానికి సంబంధించి బ్యాంకు అధికారులు వివరణ కోరగా ఈ సొమ్ము మాకు జమ కాలేదని, బ్యాంకు మీకు నోటీసులు పంపుతుందని, మీరు తిరిగి చెల్లించాలని స్పష్టం చేశారు. దీంతో లబోదిబోమంటున్న డ్వాక్రా సంఘాల సభ్యులు దీనిపై సమగ్ర విచారణ జరిపించి మాకు న్యాయం చేసి మేము చెల్లించిన సొమ్మును తిరిగి తమ ఖాతాలకు జమ చేయాలని ఈరోజు తిరుపతి కలెక్టర్ని కలిసి అర్జీ రూపంలో తమ బాధను విన్నవించుకున్నారు. దీనికి స్పందించిన కలెక్టర్ తగు విచారణ జరిపించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని, మీకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాదాపు యాభై నాలుగు గ్రూపులకు సంబంధించిన డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
సంఘమిత్ర వచ్చి మునిలక్ష్మి. మాకు ఫ్రాడ్ జరిగింది వచ్చి ఒక కోటి ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల ఎనభై రెండు రూపాయలు. దాంట్లో నలభై ఒక్క లక్ష నలభై ఆరు వేల నూట యాభై రూపాయలు రిపేమెంట్ అయింది. ఇంకా రావాల్సిన బ్యాలెన్స్ వచ్చి ఎనభై ఏడు లక్షల ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రెండు రూపాయలు మాకు రావాలి ఇంకా అమౌంట్.
ఈ విషయం మేము సార్ దృష్టి కలెక్టర్ కలెక్టర్ సార్ దృష్టి తీసుకెళ్ళాము. సార్ వండుకొని మీకేం ఇబ్బంది లేదు, నేను ఖచ్చితంగా న్యాయం చేస్తామని అప్పుడు పోలీసు శాఖ వారిని పిలిపించారు. అప్పటికప్పుడే ఇన్ఫార్మ్ చేసి మన డిఎస్పీ గారు శ్రీకాళహస్తికి ఫోన్ చేశారు. రమ్మను వాళ్ళందరినీ ఖచ్చితంగా నేను న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. మేము మంచిగా నేను బయలుదేరి వెళ్తున్నాం sir. Thank you sir. D S P సార్ని పోయి కలుస్తాం సార్, శ్రీకాళహస్తిలో పోయి.
హలో, హస్మీ సంఘం మాది. మా దాంట్లో పదహారు లక్షలు వచ్చింది. పదహారు లక్షలలో మేము తొమ్మిది మందే తీసుకున్నాము. దాంట్లో తొమ్మిది మందికి పదమూడు పదమూడు లక్షల డెబ్బై వేల ఏడు వందలు వచ్చింది. మా దాంట్లో ఒక మనిషికి అసలే సంతకం పెట్టలా, ఏం పెట్టలా, అన్నీ తీసుకునేసింది అమ్మ మునిలక్ష్మి ఆమె. దానికి దాని సార్ మాకు మా డబ్బులు పెట్టొస్తుంది సార్. మేము కూలు నాలా చేసి మాకు బ్యాంకులో సార్ నగలు ఉన్నాయి సార్, ఐదు లక్షలు అప్పు చేస్తాం సార్. దీంట్లో మాత్రం అప్పు నగలు జబ్బు చేస్తామన్నారు సార్. మేము ఏం చేసాం సార్?
నోటీసులు నోటీసులు కాడ మాకు వచ్చి
ఇల్లు ఇంటికి నోటీసు పంపించారు సార్. ఈ మాదిరిగా చేశారు సార్. వాళ్ళని అడిగితే ఏం చేసుకుంటారు చేసుకోబోండి అని అన్నారు సార్.
నోటీసులు కూడా పంపించారు బ్యాంకి తరఫున.
సార్ ఎనిమిది లక్షలు ఎనిమిది లక్షలు తీసుకున్నాం సార్. ఎనిమిది లక్షలు తీసుకుంటే పది లక్షలే నోటీస్కి వచ్చున్నాయి సార్. నోటీస్లో మేము కూలి చేసి నాలుగు చేసి వికలాంగులైనా కూడా మేము అటు కష్టపడి కట్టినాం సార్. మేము మా పరిస్థితి తిట్టాం, మీరు కూడా గమనిస్తాం సార్. మేమేం చేయాలి సార్? బ్యాంక్ వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు సార్. ఇద్దరు మేము హ్యాండిక్యాప్లు, ఆమె హ్యాండిక్యాప్లు, నేనే హ్యాండిక్యాప్లు. ఏం చేయాలి? మా పరిస్థితి తిట్టా అన్నం తినేదానికంటే కష్టపడి తింటున్నాం మేము.
వాళ్ళకి నోటీసులు పంపించారు.
మాకు కూడా నోటీసులు వచ్చినాయి సార్, ఇలా జంప్ చేస్తామని. మేము ఎట్ చేయాలి సార్? మా పరిస్థితి నాకు ఇద్దరు ఆడపిల్లగా ముగ్గురు ఆడపిల్లగా సార్, వికలాంగులం సార్.
మొగుడు పిల్ల సార్.
పిల్లకాయలు చదివించుకునే దానికి ఆ గవర్నమెంట్ స్కూల్లోనే వేసినాను సార్ నేను.
ఇంజనీర్ గవర్నమెంట్ లోను కట్టేటప్పుడు మా పిల్లక మా పిల్లకాయలు పొత్తు పెట్టి వెళ్ళడానికి ఒక బోటు కొనుక్కోమని మేము కట్టాం సార్.
చదివించుకునే శక్తి లేక ఆ పెన్షన్తో వస్తుంటే దాంతో బతుకుతున్నాం సార్ మేము. మేము కూడా ఈ పరిస్థితిలో ఉన్నాం చూడండి సార్ మీరు కూడా ఒకసారి.
ఆ కట్టే టయానికి నా బిడ్డలు ముగ్గురు బిడ్డలు సార్.
ఏడు చూడు, ఏడు చూడు.
ఇప్పుడు నోటీసులో మీరు పది లక్షలు ఎనిమిది మందికి ఎనిమిది లక్షలు తీస్తే పది లక్షలు వచ్చినట్టు చూపిస్తున్నారు సార్.
ముగ్గురు బిడ్డలకి ఆ ముగ్గురు బిడ్డకి ఆ రోజు పొత్తు పెట్టి మేము లోన్ కట్టే మేము ఎట్ట సార్
మేము ఇంక రెండు లక్షలు వాళ్ళు ఎవరు తీసినట్టు మా అనుమతి లేనిది అర్థం కదా సార్.
సార్ మేమైతే కట్టలేము.
మేము కట్.
నా మొగుడు లేడు, నా కొడుకు లేడు, ఇద్దరు చెందిపోయినారు. నేను ఒక దిక్కులేని అనాథగా ఉన్నాను. నా మీద నా పేరు మీద నా ముద్ర లేకుండా నా సంతకం లేకుండా రెండున్నర లక్షలు తీసేసి ఉన్నారంట సార్. అది ఎవరు అది ఎవరిది ఎవరు వచ్చుకోవాలి సార్?
ఇరవై నాలుగు నెలలు కట్టాం సార్.
నోటీస్ పంపించింది ముళ్ళ చొమ్మ ముళ్ళ చొమ్మ ముళ్ళ ముంచాకరి.
మున్లక్ష్మి మున్లక్ష్మి మున్శాఖర్.
ఆడవాళ్ళు బేల్దారు మగాళ్ళు కూడా బేల్దారు పని పోయి సంపాదించుకొచ్చి కడతారు పది మందిలో.
మేము పోతే పూట గడవాలా లేకపోతే
సరే,
నాటు పోయినారంటే పది అయినా కూడా సార్ ఏ పురుగు ముట్టినా కూడా దిక్కులా, కానీ కష్టపడేసి వచ్చి పొదుపులు అన్ని మాట పడకూడదని కడతారు మా ఊరు వాళ్ళందరూ కష్టపడి సొంత అప్పు చేసి అప్పు చేసి బర్రెలు పెట్టుకొని చేయలేని వాళ్ళమే ఆ బర్రెలు పట్టుకొని మేపుకొని తెచ్చి కట్టి పొదుపులో కడితే ఒక్క రూపాయి కూడా కట్టకుండా మాకు అప్పు చూపిస్తే బ్యాంకు వాళ్ళు నోటీసు పంపిస్తున్నారు.
మా సొంత డబ్బులు కూడా నా కరోనా లోన్ వచ్చి అది కూడా తినేసింది సార్. నేను మే నెలని ఇరవై ఐదో తేదీ కనుక్కుంటే మీ మళ్ళీ వెనకేసింది సార్.
మా ఏదైనా కరువు పని ఏదైనా చేసుకుని కూలి కూడా ఆ బ్యాంకు సీల్ చేసేస్తున్నారు, దానికి ఇంటి లాక్ చేసేస్తున్నారు సార్ బ్యాంకు వాళ్ళు. ఏం సార్ అని అడిగితే మాకు జీరో లేకుండా ఉంటే చాలమ్మా, మాకు మాకు వస్తే ఇంట్రెస్ట్ వస్తే చాలు మాకు అనేసి అంటున్నారు బ్యాంకు మేనేజర్లు. అడిగితే ఏమంటే అంటే మీకు కార్యం అంటారు, ఎవరో చనిపోయినారు అని చెప్తారు.
Union bank, union bank
Union bank sir, Andhra bank sir, Union bank Andhra bank sir, Kalahasti sir bank మా Kalahasti Union bank sir. Manager అడిగితే ఆ మాట అంటారు. అడిగితే మాకేం సంబంధం లేదమ్మా మీరు కట్టాలనేసి అంటారు. సంఘమిత్ర పెట్టింది వాళ్ళే, బ్యాంక్కి సంఘమిత్ర అవే. ఆ వస్తేనే డబ్బులు ఇస్తారు, ఆ రాకపోతే డబ్బులు ఇరు. ఏదైనా అడిగినా కూడా డబ్బులు ఇరు. ఆ రాకపోతే ఆ వస్తే చెప్తేనే వాళ్ళతోనే వాళ్ళు చేస్తారు.
ఎంటర్ కూడా చేయరు సార్, పోయినప్పుడు ఎంటర్ కూడా చేయరు సార్.
ఎంటర్ కూడా ఎంటర్ కూడా చేయరు మమ్మల్ని.
మిషన్ పని చేయలేదు అంటారు.
మిషన్ ఎంటర్ చేశాను సార్ బుక్ అంటే మా మిషన్ పని చేయలేదు అంటారు. ఎన్ని నెలలు ఎన్ని దాదాపు సంవత్సరం దాకా తిరిగినా నేనైతే ఎంటర్ లేదమ్మా, ఎప్పుడు ఎంటర్ ఇంకే మేము ఎంటర్ లేసేది సార్. మేము కూలి చేసుకుని బర్రెలు మేపుకునే వాళ్ళమి. ఆ బర్రెలు ఉంటాయా? ఈ రోజు కూడా ఇంటికన్నా కట్టేసి వచ్చినాం సార్ బర్రెలు. ఎవరు లేరు మాకు, ఒంటి ఒంటిగా కాపురం అమరిక చేసుకుని వస్తున్నాం సార్ మేము. మా కడుపు ఎందుకు సార్ ఈ మరగ మేము తిరిగేది అన్నం నీళ్ళు లేకుండా ఈ మరగ ఎనిమిది నెలలు వచ్చాయి. ఇప్పుడు ఆగస్ట్ నెలలో టాస్ సార్ మేము ఇది బయటపడ్డదా? అప్పుడు టాస్ తిరుగుతూనే ఉన్నాము. అమ్మ సమాధానం లేదు, ఇంట్లోనే ఉన్నది.
మాకు టీసీ మేడం ఒక ఆమె సార్, ఆమె ఏం చేసింది, మీ డబ్బులు మీకు ఇప్పిస్తాము,
టీసీ రాదే మేడము, ఈవా వాళ్ళు ఏమని చెప్పారు, మేము కట్టిస్తాం, ఆ ఇంటి మీద పోయినారు వ్యవహారం చేసినా మాకు పూచి లేదని చెప్పినారు సార్. ఆ మాట ఇన్నే మేము గమ్మునున్నాము. ఇప్పటికి మాకు సంబంధం లేదనేసి వెళ్ళారు సార్. ఏదో దగ్గర ట్రాన్స్ఫర్ చేసుకున్నారు రేవతి మేడం, ఈసీసీ వాళ్ళు మేడం, మమ్మల్ని ఏం చేయమంటారు అనేసి నేను అడిగిన రేవతి మేడం, మేడం మీరు డిసెంబర్ ఇరవై ఆరు దాకా చూడమన్నారు కదా, మీరు కట్టలేదు కదా, మీరు ఒక నోటీస్ రాసి మాకు సంతకం సైన్ చేసి ఇచ్చాను మేడం, మేము మేము కేసు పెట్టుకుంటామంటే మీరు మేము వెళ్ళకాదని చెప్పినారు కదా, మేము ఎందుకు పెట్టేస్తాను అనేసి అన్నారు సార్ రేవతి మేడం.
మమ్మల్ని ఏం చేయమంటావు? మీ ఇరవై ఆరో తేదీ డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు దాకా చూడండి,
నేను అడిగినాను సార్, మీ సీల్ వేసి సంతకం పెట్టించాను మేడం, మేము పెట్టుకుంటాము, మీ వల్ల కాలేదు కదా మీరు చెప్పినారు కదా, మేము కట్టిస్తామంటే అనేది గమ్మునేమో, లేకపోతే మాకు ఆ నెలకే కట్టించుకుని ఉంటాం కదా అందరము, గ్రామంలో అందరం కట్టించుకుని ఉంటాం కదా, మీరే కదా అందరిని ఆపింది ఆ రోజు, ఆ ఇళ్ళ కాళ్ళగా పోతే మేము కట్టాం, ఎవరని చేస్తే మాకు తెలియదు, సంబంధం లేదు, మమ్మల్ని అడగ మాకన్నప్పుడు అనేసి మీరే కదా చెప్పినారు.
మేము అప్పుడు చెప్తాం కేసు పెడుతున్నాను సార్.
ఈ రోజు మీరు ఎందుకు వెళ్తున్నారు? మీరు మీరు సంతకం పెట్టిన మరి పెట్టి మాకు సంబంధం లేదు దానికి అని మాట్లాడినారు మేడం సార్.